మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఆత్మచేత ఏ మాటలైతే ఈరోజు మన హృదయాలు వెలిగించి ఆ వెలుగులో మనం నడుస్తున్నప్పుడు దేవుడు సంతోషపెడతాడు. మనం కూడా ఆరోగ్యం నెమ్మది కలిగి ఉంటాం దేవుని పిల్లారా. అట్టి మాటల చేత ఈరోజు మన హృదయాలు వెలిగించే వెలిగించుకునే వారిగా మనం ఉండినట్లు దేవుని పిల్లారా ఈ మాటలు మనం ధ్యానం చేద్దాం. ఒకసారి చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడింది. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అన్నాడు. అంటే దేవుని కండ అన్ని పూర్ణమే కావాలంటే దేవుని పిల్లలు, పూర్ణం అంటే మొట్టమొదటిది అని చెప్తున్నాడు. మన తండ్రి కూడా కుటుంబంలో తల్లిదండ్రులు కూడా అరే మొదటిది నాదిరా, తర్వాత ఏదైనా రా అని అంటారు. అంటే కదా, మొదటిది నాదిరా తర్వాత ఏదైనా అంటారు. పెళ్ళయ్యాక కూడా భార్య అంటారు, మీ అమ్మ ఇష్టమా నేను ఇష్టం అంటే మా అమ్మే కదా, మొదట ఆవిడే కదా, మొదట మా నాన్నే కదా, తర్వాతే కదా నువ్వు అంటారు. చాలామంది ఆడవాళ్ళు తట్టుకోలేక మీ అమ్మగారు ముఖ్యమా నేను ముఖ్యమా అని చెప్పేసి మాట్లాడుతుంటారు దేవుని పిల్లరా. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒరే నాయనా, నీ పూర్ణ హృదయం ఎవరికి కావాలంటే నాకు కావాలా, నీ పూర్ణ హృదయం నాకు కావాలా, నీ పూర్ణ ఆత్మ నాకు కావాలా, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను మొట్టమొదటిగా ప్రేమింపవలెను. అలాగానే నీకు ప్రేమిస్తే నీకు లోపముండదు, లోటు ఉండదు నాయనా అని చెప్పేసి దేవుడు మనకు చక్కగా తెలియజేస్తున్నాడు. ఆ దేవుని ప్రేమించే విషయంలో, పూర్ణంగా ఇచ్చే విషయంలో మనం విఫలమైపోయామనుకో దేవుని పిల్లారా, జీవితంలో అన్నీ విఫలమైపోతుంటాం. కనుక పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించి ఆయన దగ్గర అన్నీ పొందుకునే విధంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా సృష్టిని కలుగు చేసావు, సృష్టిలో తల్లిదండ్రులనిచ్చావు, అక్కా చెల్లెలని బంధువులనిచ్చి తండ్రి మాకు నెమ్మదినిచ్చి ఎన్నో ఇచ్చి మమ్మల్ని పోషించే దేవుడవు నువ్వు అయి ఉన్నావు తండ్రి. కనుక మా పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా నిన్ను ప్రేమించే ఆ మనసును ఆ స్వభావాన్ని బిడ్డలకి ఇవ్వండి తండ్రి. ఇదిగో తండ్రి, తర్వాత ఎవరిని ప్రేమించినా నా తండ్రి మాకు నష్టం లేదు నాయనా. మొట్టమొదటగా సమస్త బలముతో తండ్రి నిన్ను ప్రేమించి నీ దగ్గర సమస్తమును భూమి మీద మేము అనుభవించే వారిగా క్షేమము కలిగి ఉండునట్లు తండ్రి నైనా బిడ్డలకు నా తండ్రి అట్టి మనసును మీరు ఆయుధముగా ధరింప చేయమని అడుగుతున్నా తండ్రి నైనా. అయ్యా, నిన్ను హృదయంలో చేర్చుకొనక ఎవరైతే నా తండ్రి లోక సంబంధమైన తండ్రినైనా వాటికి వ్యసనాలలో చిక్కుకొని పోయి తండ్రినైనా బాధలు పడుతున్నారు, అట్టి బిడ్డలు నా తండ్రి ఆ వ్యసనాల నుంచి విడిపింపబడిన వారై తండ్రి పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతో నిన్ను ప్రేమించి తండ్రి ఆశీర్వదింపమని ఆ బిడ్డలునైనా నీ వైపు తిరిగి భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.